She was one of the most dedicated faculty of this institution. మన ఫ్యామిలీలో ఇంకొక ముఖ్యమైన వ్యక్తిని మనం కోల్పోయాం. మాకు మాత్రమే కాదు, ఈ క్యాంపస్కే సభ లేకపోవడం తీరని నష్టం. గౌరవనీయులైన మన ప్రియతమ గోపాల్ రెడ్డి గారు కాసేపటి క్రితం మాట్లాడిన విధంగా సభ గురించి ఇంకా వివరంగా చెప్పగలిగిన వారు మన గౌరవనీయులైన పెద్దలు వీసీ గారే.
And as our Honorable Vice Chancellor Doctor Pavan Shetty said, we are proud to associate with the Michigan University and hope for further cooperations in future. Thank you, everyone. Thank you, sir.
So, ladies and gentlemen, welcome once again. It's going to be an exciting one week for you at the university. Feel at home, 'cause we believe Atithi Devo Bhava, which translates, guests are equal to God. Thank you.
Sir, Professor Saba గారికి సంతాపం తెలియజేయడానికి అందరూ మీకోసం వెయిట్ చేస్తున్నారు sir.
Mm-hmm.
Everybody please rise.
<clears throat> On behalf of the university, I offer condolence on the death of, uh, uh, what's her name? Uh, Saba. Yes, Professor Saba. I join with you to share the sadness. I heard the professor saying, ఇది ఈ క్యాంపస్కి పెద్ద నష్టం అన్నారు. ఒక వ్యక్తి పోతే బదులుగా వంద మంది వస్తారు.
ఏంట్రా ఆయన మాట్లాడేది అర్థం కావట్లేదు.
కానీ ఇది నష్టమే, మన క్యాంపస్ రెప్యుటేషన్కి వచ్చిన పెద్ద నష్టం. దాన్ని మనం ఎలాగూ బాగు చేయలేం కదా.
ఏంటి?
ఏంటండి అలా మాట్లాడుతున్నారు?
Yes, she was brutally raped and burned to death. We all know that. But I still don't understand why was she here till ten thirty that night. Professor Saba ఈ క్యాంపస్ ప్లేస్మెంట్ ఆఫీసర్ కాదు. Please note that point. Student coordinator కూడా కాదు. అంతెందుకు, ఇక్కడ కరస్పాండింగ్ డిపార్ట్మెంట్లో ఫ్యాకల్టీ బాధ్యతలో కూడా లేరు. Then why was she here? ఈ సంఘటనకి సంబంధించి సోషల్ మీడియాలో ఎందుకు పనికిరాని అనవసరమైన వివాదాలు జరుగుతున్నాయి. Let me show you something.
This is today's newspaper. See this. ఈ గుంపు కావాల్సిందేమిటో వాళ్ళు వేసే వేషాలు బట్టే తెలుస్తుందిగా. అండ్ ఆఫ్ కోర్స్ వీళ్లల్లో ఒకరితేగా Saba. Yes, she will be remembered. సబాని ఎవరూ మర్చిపోలేరు. Not as an example, but as a warning, a very clear warning. So Saba అన్న చాప్టర్ని మనం ఈరోజు ఇక్కడే క్లోజ్ చేసేద్దాం.
రే ఏంట్రా అది?
Once again my condolence.
Sir చెప్పింది నిజమే. She was not the placement officer. She was not the students coordinator. She was not even in that department. అయినా కూడా చివరి వరకు మాకు తోడుగా ఉన్నారు. It's because her name was Saba. Saba Mariam చనిపోయారు. ఒకరు చనిపోతే వెయ్యి మంది వస్తారు. బట్ వాళ్ళెవ్వరూ కూడా సబా మ్యామ్కి సాటి రారు. ఎందుకంటే వాళ్ళల్లో ఒకరు కాదు సబా, ఆవిడ మాలో ఒకరు. ఆ పేరు ఒక క్లోజ్డ్ చాప్టర్ అని ఎవరైనా అనుకుంటే గనుక let me make it clear. Saba Mariyamma అందరితో ఎలా ఉండేవారో మీరు ఇక మీదటే తెలుసుకుంటారు. ఇక ఇక్కడ పెద్దలన్నట్టు వేషధారణని బట్టి తెలుసుకోవచ్చంటే ఇది కూడా తెలుసుకోండి.
రండి రండి వెళ్దాం.
Fear did not hold them back because they had a dream to conquer. భయం, ఆ భయమే వాళ్ళని ఆపలేదు. ఎందుకంటే వాళ్ళ కలే గొప్పగా సాధించాలన్నది. అందుకనే అందరూ ఒక్కటయ్యారు.
But they did not know that they had infiltrators.
Hello, ఆ, చెప్పండి సార్. నేనే వెళ్తాను sir. Okay sir, okay.
They had traitors from amongst themselves. కానీ వాళ్ళకి తెలీదు ఆ పోరాటంలో విధ్వంసం చేయడానికి కొంతమంది ద్రోహులు వచ్చారని. The pointed guns and the army of the empire did not let them down because వాళ్ళ అతిపెద్ద కల జీవితంలో వాళ్ళు అనుకున్నది సాధించాలన్నది.
നോവാതെ അടരാതെ പോകാനുണ്ടിനിയേറെ വീഴാതെ ഒരുപോലെ വീറോടൊന്നുയർന്നീടാം.
భవిష్యత్ తరాల కోసం వాళ్ళు కాపాడుకున్న అతి గొప్ప కలే ఆజాదీ, స్వాతంత్రం. And it was then that they coined the term.